తీసుకుందామని అనుకుంటున్నాను, చాలా బాగుంది. ఇది ఒక్కసారి నా ప్రైజింగ్ చెప్పండి. బాగుంది కదా ఈ సెట్? బాగుందా అది? ఎలా ఉంది? వావ్, భలే ఉంది లుక్, అదిరిపోయింది అసలు కదా. లాంగ్ హారం వేసిన తర్వాత చోకర్కి లుక్ వచ్చింది, చోకర్ వేసిన తర్వాత లాంగ్ హారంకి కూడా లుక్ వచ్చింది. సెపరేట్ సెపరేట్ వేసినప్పుడు రెండు వైడ్ వైడ్గా కనిపించాయి. I think this is very very nice. ఎంత బాగుందో అసలు ఈ జ్యువెలరీ అంతా, అన్నీ కొనేసుకోవాలనిపిస్తుంది. సో సంక్రాంతి కాబట్టి ఏదైనా మంచి జ్యువెలరీ కొనుక్కుందాం అనుకుంటున్నా. సో I think ఈ బోత్ are final mostly. So నించొని చూడు నా డ్రెస్. వావ్, ఎవరి దగ్గర ఏ షాప్లో ఇలాంటి డ్రెస్ ఉండదు అనుకుంటాను. సో ఈ రెండు అనుకుంటున్నాను. ఈయన ప్రైజింగ్ ఏమో ఎక్కువ ఎక్కువ చెప్తున్నారు. సో కొంచెం డిస్కౌంట్ ఇస్తారేమో. లైట్లు ఆపేసినా కూడా ఇక్కడే వెయిట్ చేస్తున్నాం.
అంత క్లోజ్ అయిపోయింది షాప్ అంతా, మేమే ఉన్నాం.
అందరూ వెళ్ళిపోయారు అయినా కూడా. ఎస్, పవర్ ఆఫ్ బేరవాడు అంటే ఇదే అనమాట. అందరూ వెళ్తేనే ఇక్కడే కూర్చుంటాం. ఆయనకి ఓపిక ఎక్కువ, నాకు ఓపిక ఎక్కువ. అది సో చెప్పండి, ఇప్పుడు 50,000 అయినా తగ్గించండి. ఎందుకు బాబు ఏంటిది? దాని ప్రైసింగ్ అంతా ఫైనల్ అయిపోయింది. ఇంకా నేను కూడా హ్యాపీగా వెళ్ళాలి, వాళ్ళు హ్యాపీగా వెళ్ళాలి కాబట్టి ఇంకెంతకన్నా బార్గెన్ చేయట్లేదు. సో మమ్మీ మళ్ళీ నీకు ఒక సర్ప్రైజ్ రాబోతుంది. అమ్మే
వస్తున్నాను.
మమ్మీ
ఏమి అశ్విని, ఏం చేసావు? మళ్ళీ ఏం పెట్టావు? మళ్ళీ పిలుస్తున్నా ఎంత రాత్రి అప్పుడు లేపేసి ఏం చేసావు?
ఒకసారి వెళ్ళరా వెళ్ళరా అంటే
ఏమి నిద్రలో లేపేస్తావు ఊరికనే.
రా మమ్మీ వచ్చి కూర్చో.
ఏం చేసావు అశ్విని? ఏ నెల పెట్టావు మళ్ళీ?
నువ్వు ఒకదానివి ఆ ప్రెగ్నెంట్ వీడియో ప్రాంక్ చేసినప్పటి నుంచి నా మీద అరుస్తుంది. ఎప్పుడైనా పిలిచినప్పుడల్లా మళ్ళీ ఏం చేసావు, మళ్ళీ ఏం చేసావు అని.
మరి రాత్రి ఎందుకు బాబు
సర్లే ఇక్కడ కూర్చోలేగా.
నిద్ర వచ్చేస్తుంది.
మొన్న బ్యాంగిల్స్ తెచ్చాను కదా, ఇయర్ రింగ్స్, దాని మీద మ్యాచింగ్ సెట్ కొన్నాను నీకు. మ్యాచింగ్ సెట్ కొన్నాను.
ఏది?
ఇదిగో నిజమే,
అదే నీకెంత మంచి బుద్ధి ఎప్పుడు వచ్చింది అశ్విని?
నువ్వు ఓవర్ యాక్షన్ చేయకు, ఎలాగుందో చెప్పు.
అబ్బో చాలా బాగుంది అశ్విని, చాలా బాగుంది, చాలా nice, very nice, very nice. నిద్రలో లేప కానీ మంచి చూపించాం.
లేదు తెచ్చినందుకు నాకు పెట్టాలి దండం నువ్వు.
బంగారం, కొత్త బంగారానికి దండం పెట్టు.
అలాంటప్పుడు నేను రోజు పెట్టాలి, నాకు నేనే ఎంత బంగారం దండం. చూడు ఎంత బాగుందో నీకు.
చాలా బాగుంది.
బాగుంది.
So nice Ashwini,
Feeling, how is feeling aunty?
చాలా బాగుంది. నిద్రలో నిద్ర ఎగిరిపోయింది,
నిద్ర ఎగిరిపోయిందా?
అయిపోయింది.
నీ నిద్రగోలేంటి మమ్మీ, గోల్డ్ కొన్నానని చెప్తుంటే.
నిద్ర ఎగిరిపోయింది. చాలా బాగుంది. So nice.
బాగుంది కదా. ఇలా చౌకర్ పైన పెట్టుకొని.
బ్యాంగిల్స్కి ఇది అది సెట్ అయింది బాగా.